ఈరోజు ఆమె మాట్లాడినటువంటి మాటలు, ఆమె పేరు సత్యవాణి, మాట్లాడినటువంటి మాటలు సత్యవాక్కులు. మనందరం ఎలా ఉండాలి, ఎలా ఉంటే మన జీవితాలు బాగుంటాయి, మన కుటుంబ వ్యవస్థ ఎలా ఉంటే బాగుంటుంది అన్నటువంటి విషయాలు చాలా అద్భుతంగా ఆమె చెప్పడం జరిగింది. గరికపాటి నరసింహారావు గారిని మళ్ళీ ఈ సంవత్సరం కూడా పిలిపించవచ్చు, కానీ ఈ అంశం మీద మాట్లాడంటే ఒక మహిళామూర్తి మాట్లాడితేనే బాగుంటుందన్న ఉద్దేశంతో వారిని ఎంపిక చేసి ఈరోజు ఇక్కడికి తీసుకురావడం జరిగింది.
బాయ్. జనాన్ని తీయ్యా, జనాన్ని తీయి.
ఎందుకంటే ఇందాక నేను చెప్పాను, ఏదైనా సరే గృహోద్యమంగా రావాలని, ఆ గృహంలో నుంచే రావాలి. ఆ గృహోద్యమానికి, ఆ గృహానికి అధిపతి ఎవరంటే ఒక స్త్రీమూర్తి. ఆ స్త్రీమూర్తి ఆ గృహాన్ని పటిష్టంగా గనక ఒక మంచి భావాలతోటి వాళ్ళ భర్తకి చెప్పినటువంటి మంచి మాటలు, వాళ్ళ పిల్లలకి చెప్పేటటువంటి మంచి మాటలు, దాని ద్వారా ఒక అద్భుతమైనటువంటి కుటుంబం, ఆ కుటుంబం ద్వారా ఒక సమాజం, ఆ సమాజం ద్వారా దేశం, ఆ సమాజం ద్వారా ప్రపంచం, ఇవన్నీ ఏర్పడాలంటే ఆ కుటుంబ వ్యవస్థలోనే ఆ మూలాలు ఉన్నాయి అన్నటువంటి విషయాల్ని ఆ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీ ద్వారా ఈ సమాజంలో మంచి సమాజం వెల్లివిరియాలన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా, చాలా ముక్కుసూటిగా, ఎటువంటి భేషజం లేకుండా నిర్భయంగా మనందరికీ ఆమె సందేశం ఇచ్చారు. ఆమె ఆఖరిగా చెప్పినటువంటి విషయం ఏమిటంటే, మీకు అబ్బాయి కనుక పుట్టితే నువ్వు ఒక జిజియాబాయిలాగా ఉండి ఒక శివాజీలాగా తయారు చేయి. అదే కనుక నువ్వు ఒక స్త్రీమూర్తిని కనుక, ఒక ఆడపిల్లని కనుక కంటే ఒక ఝాన్సీ లక్ష్మీబాయిని కన్నటువంటి తల్లి భాగీరథి బాయిలాగా నువ్వు రూపాంతరం చెందు అని తల్లులకి ముఖ్యంగా ఆమె హితోపదేశం చేయటం జరిగింది. ముఖ్యంగా ఈరోజు కుటుంబ వ్యవస్థ, మన మన వైవాహిక వ్యవస్థ అంటే ప్రపంచ దేశాలందరికీ కూడా ఒక ఈరోజు తలమానికమైనటువంటిది. ఎందుకని మన భారతీయ స్త్రీ ఎక్కడైనా సరే, ప్రపంచంలో ఎక్కడ కలిసినా సరే రెండు చేతులు ఎత్తి నమస్కారం చేసేటటువంటిది ఒక భారతీయ స్త్రీకే. ఈరోజు మనం వాట్సాప్ల్లో, ఈ యూట్యూబుల్లో చూస్తే బట్టలు ఎలాంటివి వేసుకోవాలన్న దాని మీద కూడా చర్చ జరుగుతున్నటువంటి రోజుల్లో మనం ఉన్నాం. అటువంటి రోజుల్లో మనం ఈ ఉపన్యాసాన్ని విన్నాం. కాబట్టి ఇప్పుడు ఏం నిర్ణయం తీసుకోవాలన్నటువంటిది మన మీదే ఉంది. భార్యాభర్త అన్నటువంటిది ఒక స్త్రీ ఒక అద్భుతమైనటువంటి మాట రాసింది. అమ్మ వంటింటికి మహారాణి, అమ్మ వంటింటికి మహారాణి, వంట గిన్నెలన్నింటి మీద నాన్న పేరే అని. చూడండి, దానికి ఒక మగ కవి ఒక అద్భుతమైనటువంటి మాట అన్నాడు, మసిబొచ్చెల మీదే మా పేర్లు, అపార్ట్మెంట్ అన్నిటికీ మీ పేర్లే అన్నాడు. అంటే మనకి హాస్యంగానే ఉంది, కానీ దాంట్లో ఒక జీవిత సత్యం ఉంది. ఆడమనిషి వంట పాత్రలు ఎవరు కొంటారు? ఆడమనిషి కొంటుంది. అమ్మ దీని మీద ఎవరి పేరు వేయాలంటే నా పేరే వేయమని అందు, ప్రేమకి చిహ్నంగా మా ఆయన పేరు వేయండి అంటుంది.
అపార్ట్మెంట్ ఎవరు కొంటాడు? భర్త కొంటాడు. భర్త కొని ఎవరి పేరు పెట్టమంటారంటే నా గృహలక్ష్మి మా ఆవిడ పేరు మీద పెట్టమంటారు. ఇది మన వైవాహిక జీవితం. ఆ కొనుగోలు చేసేటటువంటి దాంట్లోనే వైవాహిక జీవితం ఎలా ఉండాలి, భార్య ఎలా ఉండాలి, భర్త ఎలా ఉండాలని ఒక అద్భుతమైనటువంటి సందే సందేశాన్ని మనం నిత్య జీవితమైనటువంటి విషయాల్లోనే పొందుపరిచి ఇవ్వటం జరిగింది. ఈరోజు సనాతన ధర్మం సనాతన ధర్మం అంటే ఏందో అనుకుంటున్నాం, కానీ సనాతన ధర్మం అంటే ఏమీ లేదు, నాలుగు పిల్లర్స్. ఒక భవంతి నాలుగు పిల్లర్స్ మీద ఏ విధంగా నిలబడుతుందో సనాతన ధర్మం మీదే ఈ సమాజం ప్రపంచం అంతా కూడా నిలబడింది. ఏమిటయ్యా ఈ నాలుగు అనంటే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఇదే సనాతన ధర్మం అంటే. ఇది ఒక కులానికి ఒక మతానికి సంబంధించినటువంటిది కాదు. ఏ కులంలో అయినా ఏ మతంలో అయినా తల్లిని ప్రేమించమనే చెబుతారు, అలానే ఇంటికి వచ్చినటువంటి అతిథిని ప్రేమించమని చెబుతారు, అలానే గురువుని ప్రేమించమని చెబుతారు, తండ్రిని ప్రేమించమని చెబుతారు. ఇదే సనాతన ధర్మం అంటే. ఇక ప్రత్యేకం అంటే దానికి వేదాలు చదవాల్సినటువంటి పని లేదు. అమ్మగారు అదే చెప్పారు, వేదం ఆ సనాతన ధర్మం అంటే అపౌరుషేయమని. అది రాయబడినటువంటిది కాదు, మన సంస్కృతిలో అనూచానంగా వస్తున్నటువంటిదే సనాతన ధర్మం అంటే. ఆ సనాతనం ఎంత సనాతనమైనదో మళ్ళీ కలియుగం అంతమయ్యేంత వరకు కూడా అది సనాతనంగానే ఉంటుంది. తల్లిని ప్రేమించమని అందరూ చెబుతారు, తండ్రిని ప్రేమించమని అందరూ చెబుతారు, ఇంటికి వచ్చినటువంటి అతిథికి ఆహారం పెట్టమని చెప్తారు, గురువుని కూడా గౌరవించమని చెప్తారు. ఇదే సనాతన ధర్మం అంటే. అటువంటి అద్భుతమైనటువంటి ఉపన్యాసం ఈరోజు మన సత్యవాణి గారి ద్వారా మనం విన్నాం. ఈరోజు మనకి ఎక్కడైనా సరే మనకి నెలకి నాలుగు వర్షాలు పడతాయట. సం నెలకి నాలుగు వర్షాలు అంటే ఏడు రోజులకు ఒక వర్షం పడుతుందట. అంటే మనకి పరిపాలించేటటువంటి రాజు వల్ల కూడా ఒక మంచి సమాజం ఏర్పడుతుంది అంటున్నారు. అటువంటి మన ఒంగోలు నియోజకవర్గానికి ఈరోజు ఒక అభివృద్ధి ప్రదాతగా దామచర్ల జనార్దన్ గారు మాకు మంచి నాయకుడిగా, మచ్చలేని నాయకుడిగా మన ఒంగోలుకి, మన ఒంగోలు నియోజకవర్గానికి రావటం మనందరం చేసుకున్నటువంటి అదృష్టం. అటువంటి ఆయనకు కూడా దిశానిర్దేశం చేస్తూ మనకు కూడా మన పిల్లలకి మంచి పేరు రావాలి, మన కుటుంబానికి మంచి పేరు రావాలి అని డీజేఆర్ ట్రస్ట్ అన్నటువంటి ఒక ట్రస్టుని ఏర్పాటు చేసి కొంతమంది ఒక రెండు వందల మంది పిల్లల్ని, ఈరోజు డబ్బు లేనటువంటి పిల్లల్ని వాళ్ళని ఎంపిక చేసి వాళ్ళని చదివిస్తూ దానికి ముఖ్యమైనటువంటి భూమిక మన నాగ సత్యలత గారు ఆ డీజేఆర్ ట్రస్ట్కి ఎండీగా ఉండి వారు నిర్వహిస్తున్నారు. అలానే ఈ మధ్య కాలంలో చాలామంది ఎవరైతే వ్యాపారం చేసుకుంటుంటారో వాళ్ళకి బండ్లు లేనటువంటి వాళ్ళకి, వాళ్ళకి షాపులు లేనటువంటి వాళ్ళకి కూడా వాళ్ళ సొంత డబ్బులతోటి కట్టించి ఇచ్చారు. ఈ మధ్యలోనే ఒక మెడికల్ క్యాంప్ పెట్టారు కంటి పరీక్షలకు సంబంధించి సంతపేట సాయిబాబా మందిలో పదకొండు వందల మందికి ఉచితంగా పరీక్షలు చేయించి ఎవరికైతే కంటి ఆపరేషన్లు కావాలో ఉచితంగా చేయించేటటువంటి ఒక మంచి కార్యక్రమం. కళ్ళజోళ్ళు ఎవరికి కావాలంటే వాళ్ళందరికీ ఇప్పించేటువంటి మంచి కార్యక్రమం ఇవన్నీ చేయించారు. దీనికి కారణం ఎవరంటే నాగ సత్యలత గారు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఈ సమాజానికి మనం ఇవి చేయాలి. మీ రాజకీయాలు మీకుంటాయి, కానీ సమాజానికి ఏం కావాలి? ఒక తల్లిగా నేను అందరిని చూస్తుంటాను. నా ఇక్కడికి వచ్చేటటువంటి వాళ్ళందరూ కూడా నీకు ఆ విజ్ఞాపన పత్రాలు ఇచ్చే వాళ్ళని మేము చూస్తుంటాను. వాళ్ళ బాధలు ఎలా ఉంటాయి, వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయి, ఒక తల్లిలాగా ఆమె చూసి ఈ ఈ కార్యక్రమాలు డీజేఆర్ ట్రస్ట్కి రూపాంతరం చెందడం జరిగింది. ఈ మంచి కార్యక్రమానికి, ఇటువంటి మంచి కార్యక్రమానికి వారు ముఖ్య అతిథిగా రావడం అనేది ఈ కార్యక్రమానికి కూడా వన్నె వచ్చినట్లయింది. నాగ సత్యలత గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాధారణంగా మీ కరతాళ ధ్వనులతోటి ఆహ్వానిస్తున్నాం. అలానే సమాజంలో ఎప్పుడూ ఎవరో ఒకరికి ఏదో ఒక సహాయం చేయాలన్నటువంటి వ్యక్తులు ఉండాలి. అలా ఉంటేనే సమాజం బాగుపడేది. అలాంటి వారు మా అన్నగారు డాక్టర్ మల్లికార్జున్ గారు ఎంతోమందికి ఆయన ఉచిత వైద్య సేవలు అందిస్తూ కళాకారులకి అందరికి కూడా అండగా ఉండేటటువంటి వ్యక్తి. వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలానే సంస్థ అధ్యక్షుడు గులిమి వెంకటేశ్వర్లు గారు కూడా రండి సార్. గులిమి వెంకటేశ్వర్లు గారు. మదన మైక్ తీయమ్మా. మల్లికార్జున గారు, డాక్టర్ మల్లికార్జున గారు రెండు మాటలు మాట్లాడతారు.
ప్రజలకు, వేదికను అలంకరించిన
మామయ్య.
సత్యవాణి గారికి, ఎమ్మెల్యే గారి సత్యమణి గారికి అందరికీ నా నమస్కారాలు, నా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఆ, రమ్మంటున్నా. ఉమ్, సరే. నేను ఉంటా, నిన్ను రమ్మంటున్నా.
ఈ వెంకటేశ్వర్లకి ఇటువంటి కార్యక్రమాలు చేయటం అంటే చాలా సరదా, చాలా కష్టపడతాడు. ఒక్కో ప్రోగ్రాం కోసం సుమారు రెండు నెలల పాటు కష్టపడతాడు. అలాగే మేము అందరం ప్లాన్ చేసి లాస్ట్ ఇయర్ గరికపాటి గారిని ఆహ్వానించాం. మా ఇంట్లోనే వారికి విందు ఏర్పాటు అది చేసాం. ప్రతి కార్యక్రమంలో మా సలహా సంప్రదింపులు ఉంటుంది. ఆ గుడి కట్టినప్పుడు కూడా మా నాన్నగారే ఈ గుళ్ళు అన్ని కార్యక్రమాలు, అన్ని గుళ్ళు పునరుద్ధరణ, సాయిబాబా గుడి నిర్మాణం, గాలిగోపురం పునర్నిర్మాణం, అన్ని కార్యక్రమాలు మా నాన్నగారు గ్రామ ప్రజల సహకారంతో చేశారు. కాబట్టి సత్యవాణి గారిని పిలుస్తున్నారని నాకు చెప్పినప్పుడు చాలా మంచి కార్యక్రమం అని చెప్పాను. ఈరోజు చాలా గొప్పగా మాట్లాడారు. మన జీవం ఎలా బ్రతకాలి, డబ్బులు ముఖ్యం కాదు, సమాజంలో మనం ఒక వ్యక్తిగా బ్రతకాలి, నలుగురికి సేవ చేయాలనే ఉద్దేశంతో నేను యాభై సంవత్సరాల క్రితం నాకు ఒంగోలు హాస్పిటల్ పెట్టుకుంటే ఎంతో ఉపయోగం ఉన్నా కూడా కాదు, నేను కరవదిలోనే ఉండి పేద ప్రజలకు సహాయం చేయాలని సుమారు నలభై సంవత్సరాల పాటు నేను ఓపిక కూడా లేకుండా తీసుకున్న ఓ పది రూపాయలు తీసుకుని చూసి చేశాను.
లేకపోతే నేను ఒంగోలులో వెళ్ళి కోట్లలో ఉండేవాడిని. కానీ నేను అదే ఇంట్లో ఉన్నాను. యాభై సంవత్సరాలు, ఇది యాభై సంవత్సరం నేను చేయటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇట్లా నా వంతు ప్రజలకు అమ్మగారు చెప్పింది అదే, సనాతన ధర్మం అంటే అదే. కుటుంబం, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు, వ్యక్తుల మధ్య అనురాగ అనుబంధాలు ఏది మనతో రాదు. పుట్టినప్పుడు బట్ట కట్టలేదు, పోయేటప్పుడు అది వెంట రాదు. కాబట్టి మనం మధ్యలో ఇదంతా నాటకం, దయచేసి అర్థం చేసుకోండి. డబ్బు ఒక్కటే విలువ లేదు. ఎంత ఒక కోటి రూపాయలు దాటిన తర్వాత ఏం చేసుకుంటారు డబ్బును మీరు? అన్నం వండుకొని తినేది కాదు, ప్రేమ, అభిమానం. ప్రకృతి ఈరోజు అంతరించిపోతున్నటువంటి కుటుంబ సంబంధాలు గురించి అందుకు ఆ ఫలితాన్ని మనం అనుభవించాలి. అమ్మగారి మాటల్ని మనం వినాలి. సామాన్యమైనటువంటి వక్త కాదు అమ్మగారు. ఎన్నో దేశ విదేశాల్లో గొప్ప పేరు ప్రఖ్యాతులు గాంచి సచివాన్ గారి స్పీచ్ అంటే అంత గొప్పగా ఉంటుంది. ఈరోజు టాపిక్ డిఫరెంట్గా ఉంటుందో కొంచెం స్మూత్గా వెళ్ళారు, కానీ డిఫరెంట్ టాపిక్స్ ఆమె స్పీచెస్ అన్నీ నేను విన్నాను. అసలు మైమర్చిపోతాం అంతే, that's all. ఆమె మన ముందుంటూ మన అదృష్టం, మన కరవది గ్రామానికి ఆమె రావటం మన అదృష్టం. Thank you.
Thank you doctor గారు. ఈరోజు సమాజానికి విశేషమైనటువంటి సేవలు చేస్తున్న డాక్టర్స్ని, మహిళా డాక్టర్స్ని సన్మానించాలని కూడా సంకల్పించారు. డాక్టర్ ఏ రమాదేవి గారిని ఆహ్వానించారు. వారు వచ్చుంటే వేదిక మీదకి రావాలి. డాక్టర్ ఎన్ ఉదయిని గారు ఎండి, వారిని కూడా వచ్చుంటే రావాలి. అలానే మన్నె అరుణ గారు ఎండి, వారు కూడా వచ్చుంటే రావాలి. డాక్టర్ మన్నె మానస గారు ఎండిడిఎం గ్యాస్ట్రో ఎంట్రాలజిస్టు, వారు వచ్చినట్లున్నారు. రండి, వచ్చిన్నారమ్మా మానస గారు. మేడా మనీష్ గారు, డాక్టర్ మేడా మనీష్ గారు ఏ రాలేదా? వచ్చారండి. తర్వాత డాక్టర్ సృ స్వర్ణ సృజన గారు ఎండి పీడియాట్రిక్స్, వాకా హరిప్రియాంక గారు ఎంబీబీఎస్ ఎండి పీడియాట్రిక్స్ ఉన్నారమ్మా? రాలేదు వీళ్ళు. డాక్టర్ మిడసల ఉమామహేశ్వరి గారు ఎండిఎస్ డెంటల్ సర్జను. అటు అటు కూర్చో మేడం పక్కన. డాక్టర్ పోలవరపు ఉదయశ్రీ గారు అక్కడ కూర్చోమ్మా మేడం పక్కన. ఇటు డాక్టర్ పోలవరపు ఉదయశ్రీ గారు.
డాక్టర్ కె మేఘన గారు, డాక్టర్ ఎం ఇందిరా ప్రీది ఇందిరా ప్రియదర్శిని గారు ఉన్నారు, రండి మేడం ప్లీజ్. డాక్టర్ మొలతోటి మౌనిక గారు, డాక్టర్ బెజ్జం ప్రత్యూష గారు, పట్టుకున్నాను అమ్మా సహకారం. బెజ్జం ప్రత్యూష గారు, డాక్టర్ పెండియాల ప్రియాంక గారు, వీరందరూ కూడా సన్మానించాలని సంకల్పం చేశారు. వీరికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది. సర్లే చేయిద్దాం, వాళ్ళకి చేయించేస్తాను ముందు మీకే సన్మానం. మేడం గారు నాగ సత్యలత గారు సత్యవాణి మేడం గారికి సత్కారం చేస్తూ ఉన్నారు. వారందరి కరతాళ ధ్వనులతోటి వారిని ఒకసారి అభినందించవలసిందిగా కోరుతూ ఉన్నా. మెమెంటో అయ్యమ్మా, మెమెంటో ఒకటి ఇవ్వు. మెమెంటో భగవద్గీత. ఇప్పటి వరకు మనకు భగవద్గీతను బోధించారు వారు, వారికి మళ్ళీ భగవద్గీతను అందజేస్తున్నారు. ఓకే నానా, thank you. తర్వాత ఇంకొకటి తీసుకోమ్మా. డాక్టర్స్ మన దగ్గరికి విచ్చేస్తున్నారు. మేడం అమ్మ మా పేరు ఏంది? మిడసల ఉమామహేశ్వరి గారికి. అమ్మా నువ్వే కదా అమ్మా, ఒకటి ఇవ్వమ్మా. చెప్పి చెప్పి అక్కర్లేదు, అందరం కలిసి చేపిద్దామని చెప్తాం. అమ్మా చేపిస్తాను, అందరు కలిసి చేస్తారు. చేపిస్తాను, ఇద్దరు కలిసి చెప్పారు. నాగ సత్యలత గారికి కూడా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి శంకు చక్రాలు, ఆ భగవద్గీత వారికి కానుకగా ఇవ్వటం జరిగింది. అమ్మ అటు చూడండి అమ్మ, జరుగు అటు జరుగు, దగ్గర జరగండి అమ్మ అందరు. ఓకే, ఇప్పుడు డాక్టర్స్ కూడా సన్మానం చేస్తారు. మిడసల ఉమామహేశ్వరి గారికి. రా తల్లి నాగ, మీరు కూడా పోండి, మీరు కూడా సహకరించండి. వెళ్ళు తల్లి. ఓకే, మీ పేరు? ఇందిరా ప్రియదర్శిని గారు, డాక్టర్ ఇందిరా ప్రియదర్శిని గారికి సన్మానం. ఒకటి బొమ్మ త్వరగా.
అందరికి పంపిద్దాంలేమ్మా, డాక్టర్స్ కదా వాళ్ళు బిజీగా ఉండి ఉంటారు. మెమెంటో ఒకటి, ఇంకొకటి డాక్టర్ మల్లికార్జున్ గారికి, గొల్లి వెంకటేశ్వర్లు గారు మీరు సత్కారం చేయండి డాక్టర్ మల్లికార్జున్ గారికి.
హరా బ్రోవరా.
మా నాగసత్యం నా అమ్మ మేడం గారు మీరు కూడా వెళ్ళండి.
ఓం హర శంకర శుభకర శ్రీహర బ్రోవరా.
ఉండండి. సత్యవాణి గారు, నాగ సత్యలత గారు ఇద్దరు మేడం గారు వారికి సత్కారం చేస్తున్నారు.
మహదేవ మౌని వందిత ఎంతకుండ మా తప్పులు నంది నెక్కి తరలిరా. శుభకర
అలానే ఈరోజు సత్యవాణి గారిని ఇక్కడికి తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా రూపొందించినటువంటి మా బెజవాడ వెంకటేశ్వర్లు గారికి కూడా చిరు సత్కారం. రండి, పర్లేదు రండి. వెంకట్రావు గారు, సారీ వెంకట్రావు గారు,
ఓంకారము నీవేరా
గులిమి వెంకటేశ్వర్లు గారు దంపతులు. మీ ఆవిడేది? మీ ఆవిడేది?
చిత్తిలయకారా మదనుని మద సంహారా ఆమదమన చగరారా ప్రమద గణము వెంటరాగ ఢమరుకు మ్రోగించుతూ
ఆవిడ పిలువు. ఆ ఉంటే నువ్వన్నీ చేస్తుంది. రమ్మ. మా దుర్గా భవానీ నీ పేరు? దుర్గాదేవి. మెమెంటో.
శుభకర
బెజవాడ వెంకట్రావు గారు వెళ్ళండి, వెళ్ళండి. వెంకట్రావు గారు.
దక్షుని యజ్ఞము గూల్చి దాక్షాయణి చేదాల్చి మోక్షము నొసగగ పిలిచి మా మొరలే ఆలించి గరళ కంఠుడవు నిన్ను జనములు సేవించరా
మా సిరిగిరి మాధవి, సిరిగిరి మాధవి గారు ఎక్కడున్నారు? నిలబడు. సిరిగిరి మాధవి గారు ఏరమ్మా? ఏదమ్మా?
శుభకర.
ప్లాస్టిక్ నియంత్రణలో బాగా కృషి చేస్తున్నారు సిరిగిరి మాధవి గారు. అలానే స్వచ్ఛ భారత్ వాటిల్లో కూడా విశేషంగా కృషి చేస్తున్నారు కాబట్టి వారికి కూడా సత్కారం. అది మన మాటలు తర్వాత తర్వాత మాట తీసుకోండి అమ్మా. అవి అవి తర్వాత.
పులి చర్మమును ధరించి నాగాభరణము దాల్చి నెలవంకను సిగనుంచి సగమును గౌరికి పంచి అంతయు నీవైన వాడ అవనికి దయచేయరా. శుభకర.
మరి ఇప్పటి వరకు కార్యక్రమాన్ని గొప్పగా గొప్పగా రక్తి కట్టించినటువంటి, నేను ఇందాకే చెప్పాను, నువ్వు ప్రకాశం జిల్లా గరికపాటి నరసింహరావు గారు లాంటి వ్యక్తి అని, పొన్నూరు శ్రీనివాసులు గారికి చిరు సత్కారం చేస్తారు. రండి శ్రీనివాసులు గారు. రా-